నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై YS Sharmila హాట్ కామెంట్స్ చేశారు. మరి ఒక తల్లిపై కేసు పెట్టిన ఒక కొడుకుగా, అలాగే సొంత మేనల్లుడి సొంత మేనకూతురి ఆస్తులు కాజేసిన ఓ మేనమామలా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోతారని చెప్పి ఆమె వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఆమె వ్యాఖ్యలు సరైనవా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవరలత మేడం. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం, YS Sharmila గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన అయితే సంచలన కామెంట్స్ చేశారు.
నమస్తే.
మరి ఏదైతే సరస్వతి పవర్ షేర్ల విషయంలో ఆయనే స్వయంగా ఎంఓయూపై సైన్ చేసి విజయమ్మకి గిఫ్ట్ డీడ్ గా ఇచ్చారు. మరి ఈ గిఫ్ట్ డీడ్ గా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ నాకే ఆస్తులు కావాలి అంటూ కోర్టుకు వెళ్లారని చెప్పి ఆమె అన్నారు. అంతేకాకుండా తల్లిపైన కేసు పెట్టిన ఒక కొడుకులా, అదేవిధంగా సొంత మేనల్లుడి మేన కోడలి ఆస్తులు కాజేసిన మేనమామగా చరిత్రలో ఆయన మిగిలిపోతారంటూ కామెంట్స్ చేశారు. వీటన్నిటిని ఏ విధంగా చూడాలి?
అంటే ఆవిడ పెట్టిన ప్రెస్ మీట్ ఏంటంటే విలువలు, విశ్వసనీయత. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూనే ఉంటారు అన్నమాట. అది చెప్పినా అది వాళ్ళకి కొంతమందికి అది ఇంటే ఒక నవ్వుకోవటమో హాస్యాస్పదంగానే అనిపిస్తుంది ఆ మాట. ఎందుకంటే అది లేని వ్యక్తి ఆ మాటలు చెప్పటం అనేది. అక్కడ ఒకటే, ఇప్పుడు ఆవిడ ఇచ్చిన ఇది కూడా ఎవరికి ఇచ్చారు, ఆ మెసేజ్ కూడా ఎవరికి పాస్ అవ్వాలని ఇచ్చారు? వైసీపీ నాయకులకి, కార్యకర్తలకి, ఆ క్యాడర్కి తెలియాలి అని. అంటే ఆ క్యాడర్ అంతా కూడా రాజశేఖర్ రెడ్డి గారి క్యాడరే. సో ఆయన మీద అభిమానంతో కాంగ్రెస్ ఎలాగో లేని టైంలో వాళ్ళు వెళ్ళి ఆ పార్టీలో జాయిన్ అవ్వటం కానివ్వండి వైఎస్ఆర్సీపీలో. సో విజయమ్మ గారు కూడా ఉండటం అప్పట్లో గతంలో. సో అందుకని ఆ పార్టీకి ఒక స్టాండ్ అంటూ వచ్చింది. అంతా అది రాజశేఖర్ రెడ్డి గారి ఇదే. సో ఇప్పుడు ఈ రోజున రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యామిలీ అని తీసుకుంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చేది విజయమ్మ గారే. అంటే ఆయన లెగసీని ఫస్ట్ తీసుకెళ్లాల్సిన ఏది ఉన్నా కూడా కొడుకు కన్నా కూడా ముందు తల్లి, భార్య, ఆవిడకి అది ఉంటుంది. సరే కూతురైనా కొడుకైనా ఈక్వల్ ఇదే ఉంటుంది. సరే ఈ రోజున అదే రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి అయిన విజయమ్మ గారు ఈ రోజున ఆవిడ కోర్టులకి తిరుగుతున్నారు అని వైసీపీ క్యాడర్కి ఒకసారి గుర్తు చేశారు. అంటే మీరు ఏ నాయకుడితో అయితే ఉన్నాడో ఆ నాయకుడు సో ఈరోజు మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నాడు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి అవ్వచ్చు, కూతురైన షర్మిల గారు కావచ్చు, సో మేమంతా ఇబ్బంది పడుతున్నాము, మేము రాజశేఖర్ రెడ్డి గారి లెగసీ మాకు కూడా ఉంది కదా అనే ఉద్దేశం వాళ్ళు ఆ కార్యకర్తలకి కానివ్వండి, నాయకులకే కానివ్వండి, ఆ కేడర్కి అంతా కూడా చెప్తున్నట్టే కనపడుతుంది. అంటే అది అందరూ చూస్తూనే ఉన్నారు, అందరూ వింటూనే ఉన్నారు. కానీ అక్కడ ఇచ్చేసిన ఇది అయితే ఏదైతే గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేసినటివి అది నాకు మళ్ళా కావాలని వేయటం అనేది యాక్చువల్లీ అది రాను కూడా రాదు. ఇప్పుడు ఆయన కోర్టుకు వెళ్ళొచ్చు, గిఫ్ట్ డీడ్గా వన్స్ ఇచ్చేసాక లేదు నా వద్దు నేను ఇవ్వను మళ్ళీ నాకు ఇచ్చేయనంటే అది వచ్చేది కాదు. వన్స్ ఆస్తి ట్రాన్స్ఫర్ అయిపోయి ఇచ్చే అంటే ఏదైనా సరే ఒకసారి ట్రాన్స్ఫర్ అయిపోయి ఒప్పందం చేసుకున్న తర్వాత తన రిటర్న్ ఎలా వస్తుంది?
రాదు. ఆయన ఇంకోటి ఏంటంటే విజయమ్మ గారు ఇదేమైనా అయితే షర్మిల గారికి ఇస్తారు. సో షర్మిల గారికి ఇచ్చారు కాబట్టి నాకు రిటర్న్ కావాలి అని అడుగుతున్నారు. నేను ఇచ్చాను కాబట్టి నాకు రిటర్న్ కావాలి. సో నీకెక్కడ వచ్చింది? మీ తాతలు రాజారెడ్డి గారు కానివ్వండి, ఇంకొకళ్ళు కానీ ఎవరైనా సంపాదించిన ఆస్తి అది కాదు కదా. సో యాక్చువల్లీ అప్పుడే అది సరస్వతి ప్లాంట్ అనేది ప్రజా సొమ్ము అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ వాదన ఉంది. సరే, అది మీ కుటుంబంలో వచ్చిన తగాదాతో ఈరోజు బయట వచ్చింది, కానీ మీరు అందరూ ఒకటిగా ఉంటే అది అంతా కూడా ప్రజలకు సంబంధించిన సొమ్ము ఆ కాజేశారనేది అయితే గతంలో దాని మీద డిస్కషన్స్ కూడా చాలా నడిచాయి. సరే, ఈ రోజున ఆ షేర్స్ అన్నీ కూడా విజయమ్మ గారి మీద ఉండటమే కానివ్వండి, దాని తర్వాత ఆవిడ కూతురికి ఇవ్వటమే కానివ్వండి, దాని మీద ఆయన కేసుకి వెళ్ళటమే కానివ్వండి, ఇవన్నీ పరిణామాలు జరుగుతూ వచ్చాయి ఇప్పటి వరకు. సరే, ఇప్పుడు ఏమంటే ఆయన తల్లినే చూడని వ్యక్తి విలువల గురించి విశ్వసనీయత గురించి మాట్లాడితే ఎవరైనా నమ్ముతారా అని తీసుకున్నప్పుడు నమ్మేది ఎవరు నమ్ముతారు చెప్పండి? ఎందుకంటే ఒక వ్యక్తి విలువల గురించి విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నాడంటే అతను ఫాలో అవ్వాలి. ఫాలో అయితేనే కదా దాని గురించి నువ్వు ప్రతిసారి చెప్తే వినటానికి అవతల ప్రజలు నమ్ముతారు. సో నువ్వే అవి ఫాలో అవ్వట్లేదు కదా. అవనప్పుడు ప్రజలకు ఎలా అనిపిస్తుంది? అరే సొంత తల్లినే కోర్టులు మెట్లు ఎక్కిస్తున్నాడు, సొంత చెల్లి వచ్చి బయటపడి చెప్తుంది, సొంత బాబాయిని చంపేశారని చెప్పి సునీత గారు చెప్తున్నారు. అంటే సొంత బాబాయిని హత్య జరిగినా కూడా దాన్ని వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆవిడ అభియోగం. సో ఇవన్నీ కూడా సొంత వాళ్ళకే న్యాయం చేయలేకపోతున్నారు. అలాంటప్పుడు విలువల గురించి విశ్వసనీయత గురించి చెప్తే ఎట్లా ఉంటుంది? ఇంకోటి ఆ విశ్వసనీయత అని అన్నారు. ఎవరికి ఆయన విశ్వసనీయత చూపెట్టాలి? ఖచ్చితంగా విజయమ్మ గారికి చూపెట్టాలి, కన్నా తల్లి కాబట్టి. ఆవిడ పెంచి పోషించిందా? సో నువ్వు చేసిన ప్రతిసారి నీ తప్పులు వెనకేసుకుంటా వచ్చారా? నిన్ను రాజకీయంగా అంత నిలబెట్టే వరకు ఆవిడ నీ ఎమ్మటే ఉన్నారా? సో ఆవిడ గతంలో ఆవిడకి ప్రచారాలకు వచ్చో ఇలాంటి అనుభవం కూడా ఏమీ లేదు. సరే, ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో, చనిపోయిన తర్వాత ఆవిడ ప్రజల్లోకి రావటమే కానివ్వండి, ఆవిడ కొడుకు కోసం ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, తండ్రి లేని బిడ్డ, ఆ బిడ్డకు ఒక అవకాశం ఇవ్వండి అని ప్రజల్లోకి రావటం. అంటే తండ్రి లేని బిడ్డ అంటే ఎవరికి అనిపిస్తుంది? చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి తండ్రి లేడు, ఆ బిడ్డను ఎట్లా పెంచాలా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విచిత్రం, జగన్మోహన్ రెడ్డి అదే అంటాడు, నేను తండ్రి లేని బిడ్డనని. విజయమ్మ గారు కూడా అదే రకంగా సపోర్ట్ చేశారు అప్పుడు, తండ్రి లేని బిడ్డ అని. ఏంటి, ఆయనకి పెళ్ళయ్యి, జగన్మోహన్ రెడ్డి గారికి పెళ్ళయ్యి ఆయనకి ఇద్దరు పిల్లలుండి వాళ్ళు కొంచెం పెద్దాళ్ళయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారు. ఈయనే తండ్రి స్థానంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళా ఈయన తండ్రి లేని బిడ్డని చెప్పుకోవటం చూస్తే నవ్వు వస్తుంది. ఆ రకంగా ఆయన తండ్రి లేని బిడ్డ అంటూ ప్రజల్లోకి వచ్చినప్పుడు ఎక్కువ సపోర్ట్ చేసిన తల్లి. సో ఆవిడకి విశ్వాసపాత్రుడే ఉండాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎక్కడా కూడా లేరు కదా. ఒక ఎప్పుడున్నా కూడా సమాజంలో ఒకటే అంటుంటారు, అర్థ చూడు తల్లిదండ్రిని చూడట్లేదు అని మాట్లాడతారు కదా.
సో నార్మల్ పబ్లిక్ అయితే ఒకటి, ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి, అంటే మాజీ ఒక సీఎం వ్యక్తి, ఆ వ్యక్తి సొంత తల్లిని కోర్టుకు లాగి తల్లిని చూడకుండా పట్టించుకోకుండా నానా అంటే ఆవిడ మీద నిందలు వేసి, అంటే నిందలంటే ఆవిడే చెప్తుంది నా మీద లేని అభియోగాలు పెడుతున్నారు అని. సో ఆవిడ చెప్పింది మనం చెప్తున్నాం, ఇక్కడ మనం ఏమి కల్పించింది కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏవైతే చెప్పారో అదే మనం చెప్తున్నాం. ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన వ్యక్తి కదా, నువ్వే 10 మందికి చెప్పాలి తల్లిదండ్రుని సక్రంగా చూసుకోండి వృద్ధులైపోయిన వాళ్ళని అని చెప్పి చెప్పాల్సిన వ్యక్తి నువ్వు ఈ రోజు నీ తల్లిని ఇబ్బంది మానసికంగా ఒక క్షోభ పెడుతుంటే ఆవిడ ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఆవిడకి 60+ ఎప్పుడో ఉంటుంది, 65-70కి వచ్చి ఉంటారు. సో ఆవిడకి ఈ వయసులో కూడా కోర్టుకు తిరగాల, సో ఈ రోజున ఈ ఆస్తి తగాదాలా, సో ఒక కన్న తల్లినే నువ్వు సుఖపెట్టలేకపోయావు. సో ఇంకా ప్రజల్లో ఉన్న రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ నా అక్క చెల్లెమ్మలు అంటే లాభం ఏంటి చెప్పండి? ఇంట్లో వాళ్ళతో సఖ్యంగా లేకుండా ఈదిలో వాళ్ళతో వచ్చి రాష్ట్రం అంతా నా అక్క చెల్లెమ్మలు అంటే నా అమ్మలు నా తల్లులు నా చెల్లెళ్ళు ఇన్ని చెప్పుకుంటే లాభం ఏంటి? అరే సొంత తల్లికి పట్టెడు అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్నారా? ఆవిడ మీద ఉన్న ఆస్తి ఆవిడకి ఇచ్చేస్తే, అంటే ఆవిడ మీద ఆస్తులు ఉంటేనే నువ్వు ఈయన పోషిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే అట్లాగే అనిపిస్తుంది. అవి ఉంటే నువ్వు నా దగ్గర ఉన్నట్టు, అవి నువ్వు ఇవ్వలేదు కాబట్టి అది నువ్వు నీ కూతురికి ఇచ్చుకుంటే నువ్వు కోర్టు మెట్లు ఎక్కాలి, సో నువ్వు కోర్టులో సమాధానం చెప్పాలి అనేటట్టే ఉంది కదా. అదంతా క్లియర్ ఆ పిక్చరైజేషన్ అంతా చూస్తుంటే. సో జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని అనేది బాధ పెట్టడం కానివ్వండి, చెల్లెళ్ళు అంటే వివేకానంద రెడ్డి గారి డాటర్ అయినా అవచ్చు, షర్మిల గారైనా అవచ్చు, వీళ్ళు కూడా ఇబ్బంది పడటం కానివ్వండి. ఇంకొకటి వివేకానంద రెడ్డి గారి సతీమణి ఆవిడ కూడా ఆవిడ బాధను వెళ్ళపుచ్చారు. అంటే వాళ్ళ భర్త ఎలా చనిపోయారో, మీరు ఒక సీఎం స్థాయిలో ఉన్నారు, మాకు న్యాయం చేయండి అని ఆవిడ లెటర్ పూర్వకంగా చెప్పడం కానివ్వండి, గతంలో ఎన్నోసార్లు వెళ్ళి కలవటం కానివ్వండి, ఇలా చూస్తుంటే ప్రతిదీ కూడా ఆయన ఫ్యామిలీ వాళ్ళకి, ఆయన అంటే ఫ్యామిలీ వాళ్ళు బయటపడి చెప్తున్నారంటే వాళ్ళ బాధ అంటే అది ఎక్స్ప్రెస్ చేస్తున్నారంటే చాలా బాధపడుతున్నారు వాళ్ళు అక్కడ. అంత బాధ ఉండబట్టి, అంత పెయిన్ ఉండబట్టే వాళ్ళు ఓపెన్గా ఈ రోజున బహిర్గతంగా వచ్చి బయట వచ్చి ఇలా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారని అంటే వాళ్ళు ఇంటర్నల్గా చాలాసార్లు ఆయనతో సెట్ చేసుకోవటానికి కృషి చేసి ఉండొచ్చు, కానీ అది ఎక్కడా కూడా అది ఆచరణకు రాకపోవటం, వైఫల్యం చెందటంతో ఈ రోజున వాళ్ళు బయటపడి సో ఇవన్నీ బయట వస్తున్నాయి. సొంత మేనగోడలు మేనల్లుళ్ళకి ఇచ్చేసిన దాన్ని కూడా నువ్వు దాన్ని కూడా ఈ రోజు వరకు అప్పచెప్పలేదు అని అంటే వాళ్ళ ఆస్తి నువ్వు కాజేసినట్టు అది నిజమే అవుతుంది కదా. ఇప్పుడు ఉన్నప్పుడు పనిచేసుకున్నారు, తీసుకున్నారు, తీసుకున్నది వాళ్ళది వాళ్ళకి అప్పచెప్పాలే కదా. అది అప్పచెప్పనప్పుడు షర్మిల గారు ఈరోజు ఏదైతే ఫీల్ అవుతున్నారో అదంతా నిజమే కదా. సో అంటే ఇక్కడ ఏది కూడా ఆయన చెప్పిన మాటలకి కట్టుబడి ఉండడు, విలువలు విశ్వసనీయత అనేది ఆయనకి తెలియదు. తెలియని వ్యక్తి ఆ మాటలు పదే పదే అంటాం, ప్రజలు కూడా చూస్తూ ఇదేంటి అది లేని వ్యక్తే ఇవన్నీ చెప్తున్నాడా అన్నట్టు హాస్యాస్పదంగా ఉంది.
మరి విలువలు విశ్వసనీయత అని జగన్మోహన్ రెడ్డి వాటిని పాటించకుండా ఇతరులకు చెప్తున్నారని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.